నాకు దానిదైన ఆహారం కలుగుతుందిరా అరవై నటుగే తిరిగినట్టులు నిజమైనట్టు అందరా అదే చిన్నోడా కుర్రా చాలా చిన్నదిరా నాకు చా మనకున్న ఆస్తి ఈ గొర్రెలు ఈ డబ్బు ఈ సమృద్ధి అనుకుంటున్నావా నా ఆస్తిలో నువ్వు అడగవలసిన అత్యంత ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది ఓ నా భార్య డబ్బుకు కరివేమీ లేదు ఇది నా తండ్రిలను విధానం దీని నుండి మాత్రం తొలగిపోలేను అయ్యో నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళిపోతాను ఇప్పుడు మరలా తన ఇంటికి చేర్చుకుంటాడో లేదో నేను కాకుండా మరి ఆ తండ్రి ఇంటిలోకి ఈ చిన్న కుమారుడికి స్థానం దొరుకుతుందా ఆ పరమ తండ్రి యొక్క ప్రేమను తెలుసుకోవాలంటే మరి వీక్షించండి పూర్తి నాటకం మన యూట్యూబ్ ఛానల్లో